Hi friends, welcome back to our channel Divya Somesh vlogs. ఈరోజు అనగా సెప్టెంబర్ 13 రోజు షష్ఠి ప్లస్ కృత్తిక నక్షత్రం సుబ్రహ్మణ్య స్వామి యొక్క జన్మ నక్షత్రం అన్నమాట. అందుకే ఈరోజు నేను నా పతిదేవుడు ఇద్దరం కలిసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మా ఇంట్లోనే అభిషేకం చేసుకున్నాం. ఎందుకంటే సంతానానికి అధిపతి అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ విశిష్టమైన రోజు అభిషేకం చేసుకుంటే మంచి సత్సంతానం కలుగుతుందని పంతులు గారు చాలామంది చెప్పారన్నమాట. అందుకే మేము మా ఇంట్లోనే ఈ అభిషేకం అనేది చేసుకున్నాం. మాకు పెళ్ళై 5 సంవత్సరాలైనా ఇంకా సంతానం కలగలేదని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాకు ఆరోగ్యకరమైన సంతానాన్ని ప్రసాదించు స్వామి అని ఆ దేవుడిని వేడుకున్నాం. శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఇప్పుడు చెప్పిన ఈ మంత్రాన్ని రోజు జపించుకోండి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కూడా పఠించండి.